కడియం కావ్యక్క గారికి మద్దతు తెలపడానికి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి తెలంగాణ ఎంఆర్పిఎస్, మాదిగ హక్కుల దండోరా ఈ రెండు సంఘాలు కూడా మాదిగ మాదిగ ఉపకులాల ఓట్లు కడియం కావ్యక్క గారికి వేయించి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నిన్న మధ్యాహ్నం పన్నెండింటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి రెండు మాలలకు పోయినా ఒకటి ఉపకులానికి వస్తే మేము సంతోషపడుతున్నామన్నా. మాదిగ మాలలు అనేక రకాలుగా పదవులు అనుభవించారు. ఏబిసిడి వర్గీకరణ కూడా ఉపకులాల కోసమే పోరాటము. ఎంతో కొంత మాల మాదిగలు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ఎదిగారు కాబట్టి ఉపకులాలు కూడా ఎదగాలని మేము అనుకుంటున్నాం. భవిష్యత్తులో రాజ్యసభ కానీ, ఎమ్మెల్సీలు కానీ, చైర్మన్లు కానీ, క్యాబినెట్ ర్యాంక్ అనేక పోస్టులు ఉన్నాయి కాబట్టి దాంట్లో మా జాతికి కూడా కొంత సహాయం చేయాలన్నప్పుడు చాలా సంతోషంగా ఆయన మేము చెప్పిన ఏదైతే ఇప్పుడు ఒక పది డిమాండ్ల మీద మేము వెళ్ళాం. ఆ డిమాండ్లు అన్నిటి కూడా ఆయన సానుకూలంగా స్పందించారు. మరి మాకు హరికర వేణుగోపాల్ అని సీఎం అడ్వైజర్, ప్రోటోకాల్ అడ్వైజరు అన్నగారితో మేము వెళ్ళినాము. అన్న కూడా నిన్న అక్కడనే ఉండే. అన్న ఏం చెప్పినట్టే ఫస్ట్ వరంగల్ వరంగల్ మీద దృష్టి పెట్టి మీరు ఎన్ని నియోజకవర్గాలు అయితే ఉన్నాయో వరంగల్ పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాల ప్రెస్ మీట్లు పెట్టి మొత్తం మాదిగ జాతి, మాదిగ ఉపకులాలు అందరినీ కూడా మీరు ఏకం చేసి మీరు ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపిస్తే మీకు భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఏబిసిడి వర్గీకరణ కోసం సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ జరుగుతుంటే కూడా ఒక నలుగురు ఎమ్మెల్యేలని మరి మంత్రి దామోదర్ రాజనరసింహ గారిని కూడా పంపించి అక్కడ మంచి అనుభవం ఉన్నటువంటి ఒక అడ్వకేట్ పెట్టి కూడా అక్కడ చర్చ జరిపారు.
ఫోటోలు కూడా కొట్టట్లేదు.
మరి ఒక ఏబిసిడి కోసం ఉద్యమం మొదలుపెట్టినటువంటి ఒక నాయకుడు, నేను పేరు చెప్పదలుచుకోలేదు, మేము రోజు ఆ పేరు చెప్పి చెప్పి ఆయన హైలైట్ చేస్తున్నాం. ఆ నాయకుడు విపరీతమైనటువంటి దూరదృష్టితో ఈ జాతిని ఏదో రకంగా ఏబిసిడి జరిగితే కొంత కులాలకు, మాదిగలకు జనాభా ఎక్కువ కాబట్టి వాళ్ళకు మాదిగలకు రిజర్వేషన్లు వస్తాయని మనం అనుకుంటే ప్రతిసారి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ సపోర్ట్ చేసిండు, తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేసిండు, రెండు వేల పద్నాలుగులో ఎంఎస్పీ పార్టీ అని చెప్పిండు. ఎంఎస్పీ పార్టీ లేదు, ఏం లేదు. ఆయన ప్రతి ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఒక కుట్ర చేసి ఈ మాదిగ ఓట్లు అన్నింటి అమ్ముకుంటా ఉండు. మొన్న జరిగేటంలో ఒక మీటింగు, బహిరంగ సభ అని చెప్పి మరి ఆ సభలో మోసిండు. వస్తే జాతి కోసం చేసిండు చెప్పకుండా చెప్పులు కుట్టిన.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, విషయాలన్నీ ఎందుకు చెప్తే, ఈ రోజు ఈ రాష్ట్రం మాలల టికెట్లు ఇచ్చిర్రు, ఉపకుల టికెట్ ఇచ్చిరని చెప్తుండు. మరి నువ్వు చేసుకో, నీ కోడు నీ అల్లుడు మాల కాదా? నీ ఇంట్లో ఒక న్యాయము, నన్ను బయటకు వస్తే ఒక న్యాయమా? మేము దీన్ని దీన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. బయటకు వచ్చి మాలకు సీట్లు ఇచ్చిరని చెప్పినట్టు నువ్వు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తే నువ్వు అడుగు. నువ్వు బీజేపీ ఓటేయము, అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు అందరూ బీజేపీ ఓటేయమంటుండు, మరి కాంగ్రెస్ వాళ్ళు టికెట్లు ఇవ్వమంటుండు. మరి ఎంఎస్పీ పార్టీ మా ఇంటి దగ్గరనే రిజిస్ట్రేషన్ అయింది, మా ఇల్లు పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది, ఎక్కడ పోయింది నీ పార్టీ అంటే ఓ పార్టీ పెట్టి ఆ పార్టీ పేరు మీద కోట్ల రూపాయలు దండుకుంటూ ఇవాళ చలామణి అవుతున్నటువంటి ఆ నాయకుడికి బుద్ధి చెప్పాలంటే కావ్య గారిని భారీ మెజార్టీతో గెలిపించాలా, గెలిపించి రేవంత్ రెడ్డి అన్న గారికి రేవంత్ రెడ్డి అన్న గారికి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మాదిగ, జై కడియం శ్రీహరి.
గారి నాయకత్వం. రాజన్న గారి.